ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. దసరా కానుకగా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి adabidanidhi పథకం ద్వారా దసరా కానుకగా ప్రతి మహిళకి కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అందించేటడానికి పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మరి ఇక adabidanidhi పథకాన్ని ఏ నెలలో అమలు చేస్తామనుకున్నాం, కానీ గత నెలలో అమలు చేస్తామని కూడా ముందుగానే అనుకున్నాం. కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేదు, వాయిదా వేయటం జరిగింది. ఎందుకంటే వెంట వెంటనే కూడా అనేక పథకాలను అమలు చేస్తూ ఉండటంతో మనకు ఇక్కడ మరి కొంత సమయం అయితే తీసుకొని ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో మనకు మళ్ళీ కూడా వాయిదా వేస్తూ వచ్చారు. ఎట్టకేలకు చాలామంది అడుగుతున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా అడగ అడిగారు ఈ పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దాని గురించి చెప్పండి అని. మరి ఖచ్చితంగా దసరాకు అయితే ఫైనల్గా డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారు. ఖచ్చితంగా ఈ దసరా కానుకగా మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి. ఈ పథకాన్ని అమలు చేసే మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వాలని, ముఖ్యంగా మహిళలకు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు ఇస్తే వాళ్ళ కుటుంబం అవసరాలకు కానీ ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి కూడా ఈ డబ్బులు ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం ఉద్దేశం. మరి ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం పెద్ద పీటను వేసి మహిళలకు మరింత మేలు చేసేందుకు మహాలక్ష్ములుగా భావించి మహిళలందరినీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాల్లో దృష్టిలో పెట్టుకోండి. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి, ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి అప్లై చేసుకోకుండానే ప్రభుత్వం ఈ పథకాన్ని ఏమైనా అమలు చేస్తుందా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం చాలా పక్కాగా చాలా క్లారిటీగా ఈ పథకం గురించి మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు, అలానే మనకు ఆ తల్లికి వందనం పథకం వస్తూ ఉన్నాయి కదా, ఆ పథకం వర్తిస్తుందా, మరి ఈ పథకం కనుక సంబంధించిన డబ్బులు కూడా వస్తాయా రావా, ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏ అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందో, మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతుందనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం.
ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాల్లో హామీ ఇచ్చారు. మరి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే మహిళలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ద్వారా మహిళలకు ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా కూడా ఇప్పటికే మహిళల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలు మరింత మేలు చేయాలని చెప్పేసి అనేక పథకాలను అయితే కొనసాగిస్తూ ముందుకు వెళ్తూ ఉంది. మరి తాజాగా ఈ adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తే మహిళలు మరింతగా మేలు జరుగుతుందని పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా మనకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఆగస్టు నెలలోనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి మనకి చెప్పింది కదా ప్రభుత్వం. కానీ వెంట వెంటనే పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉండటంతో మరికొంత సమయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించడం జరిగింది. ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాలను ఒక్కొక్కటిగా మనకు అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో మహిళలందరికీ కూడా ఈ యొక్క పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని కూడా అమలు చేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ adabidanidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పథకాన్ని అప్లై చేసుకోవడానికి అర్హతలు ఉండాలి. అర్హతలు ఏమైనా చూసుకున్నట్లయితే ప్రతి మహిళ కూడా మనకు పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలి, అంటే యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉండాలి. మరి దాంతోపాటుగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డులో కనుక లేకపోతే మహిళలకు ఈ యొక్క పథకం అనేది మనకు వర్తించదు. ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి, అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి, అంటే మనకు బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా ఉండాలి. మరి ఈ బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి, ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. దానికి ఆధారు ఫోన్ నెంబరు లింక్ అయ్యి ఉండటాన్ని దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ ఇంకా ఉందా లేదా అని తెలుసుకోవడానికి మీరు మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో కూడా ఎన్పిసి లింక్ అనేది చేసుకోవచ్చు. ఇలా కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది ఇంకా అనేది ఒకసారి చెక్ చేసుకోండి, ఒకసారి ఉందా లేదా అనేది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరి ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్తో పాటు ఈకేవైసీ అనేది చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయకు వెళ్తే ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. దాంతోపాటుగా రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ ఉందా లేదా, మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్లో ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క adabidanidhi పథకం అనేది మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు adabidanidhi పథకం అనేది రాదు. ప్రూఫ్స్ పరంగా చూసుకుంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండి ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డులో ఉంటేనే ఈ పథకం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. కాబట్టి మరి రేషన్ కార్డులో ఉన్నారా లేదా అనేది చూసుకోండి ఒకసారి. లేకపోతే ఇప్పుడైనా సరే యాడింగ్ ఆప్షన్ ఉంది, రేషన్ కార్డుకి అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంది. అలానే డిలీట్ ఆప్షన్ కూడా ఉంది, అలానే స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దాంతో పాటుగా ఖచ్చితంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. ఏదో ఒక చోట మీరు ఈ రేషన్ కార్డులో ఏ విధంగా మీ పేరు ఉందో అదేవిధంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మ్యాపింగ్లో లేకపోతే డబ్బులు రావు. కాబట్టి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, దాంతోపాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ అప్డేట్ చేయించుకుంటారో దీనికి సంబంధించిన డబ్బులు రావటం జరుగుతుంది. లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్, అలానే వాటితో పాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదై ఖచ్చితంగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే ఇప్పటికే చాలామంది మహిళలు ముందుగానే ఈ యొక్క పథకాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలు ఈ యొక్క పదిహేను వందల రూపాయలు రావాలంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే చాలు ముందుగానే చెప్పేసి ఇది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఆల్రెడీ మీకు ఉన్నటువంటి బ్యాంకుకు పనిచేస్తే ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా పని చేయకుండా ఉంటే మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి తప్ప ఆల్రెడీ పనిచేస్తే మాత్రం అవసరం లేదు. అకౌంట్ అనేది పనిచేస్తుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. దాని ప్రకారంగా మీకైతే అందించడం జరిగింది. ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. ఇప్పటికే మనకి ఈ పథకానికి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయని, దసరా కానుకగా adabidanidhi పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. కాబట్టి అంతాగా మనకి ఎంతమంది మహిళలు ఉన్నారో ఏంటి, ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలని చెప్పేసి వివరాలన్నీ కూడా ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు ఇవన్నీ కూడా ప్రభుత్వం రెడీ చేస్తుంది. అలాగే దాని ప్రకారంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. చాలామంది ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, మరి ప్రభుత్వం లెక్క ప్రకారం అయితే అందరికీ ఇస్తామని చెప్పేసి గతంలో చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఈ పథకం వర్తిస్తుందని చెప్పారు. మరి ఈ పథకం రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి కాకుండా ఎంతమంది ఉంటే అంత, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్తున్నారు. అలాగే మనకు ఈ పెన్షన్లు తీసుకుంటూ ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్తున్నారు. మరి అంతేకాకుండా పెళ్ళైనా కాకపోయినా కానీ ఈ పథకం వస్తుందని చెప్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది, ఎవరికి ఇబ్బంది లేదు. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే అప్డేట్స్ అయితే ఈ విధంగా ఇచ్చింది. దసరా కానుకగా ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుందని కూడా చెప్తున్నారు. మరి దీని వెనుక మనకు ప్రారంభం చేస్తే ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధిని అయితే చేకూర్చుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరికి అధికారిక ప్రకటన అయితే జారీ చేసి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది. మరి రెడీగా ఉండండి. రెడీగా ఇవన్నీ కూడా adabidanidhi పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు తీసుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. దసరా కానుకగా ఈ పథకం అమలు చేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దీనిపైన పూర్తి స్థాయి ఫోకస్ పెట్టి మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మేలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.